ఈరోజు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన ప్రాథమిక పాఠశాలలో మరి బంగరిగల్ల రావిశెట్టి కుమార్ గారు
ఏ బంగారు కాదు, రాజశేఖర్ రాజశేఖర్.
రావిశెట్టి కుమార్ గారు మరి పిల్లలకు తను చదువుకున్న స్కూల్లో తను పెద్ద ధనవంతుడు కాకపోయినా కానీ వారు కూడా నిరుపేద కుటుంబంలో పుట్టినప్పటికీ మరి తను పడ్డ అవస్థలు కూడా చూసి, అంటే చాలామంది అనుకుంటారు కదా టై బెల్ట్ వంచితేనే పెద్ద అని అనుకుంటుంటారు, కానీ టై బెల్ట్ కూడా కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఉపాధ్యాయులు పిల్లలకు ఏదైనా చిన్న చిన్న పనులు కూడా చెప్తే కూడా వాళ్ళు వచ్చి తల్లిదండ్రులను అవి ఇవి మేము టై బెల్ట్ కొనుక్కుంటామని చెప్తూ ఉంటారు. అవి కూడా లేవు అని కసురుకొని పంపించే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు. మరి ఆ పరిస్థితిని గమనించి మరి తన వంతుగా ఎంతో ఖర్చు పెడుతుంటాం కనుక మరి పేద పిల్లలకు వాస్తవానికి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే కూడా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు చదువుతూ ఉంటారు కనుక వారికి వారి శక్తి కొలది ఉన్న పిల్లగాడికైనా సరే టై బెల్ట్ను కూడా సమకూర్చడం చాలా గొప్ప విషయము. మరి ఇలాంటి ధర్మ కార్యక్రమాలు, ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చాలామంది చేస్తూ ముఖ్యంగా మరి చంద్రధన పాఠశాల ఉపాధ్యాయ బృందానికి కూడా ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటంటే చంద్రధన గ్రామంలో ఎక్కడ లేని విధంగా యువకులు కష్టపడి మరి ఇక్కడికి వెళ్ళి పోయే పిల్లలను మరి యువకులు ఒక యుద్ధ వాతావరణం నెలకొని కూడా కొట్లాడి తల్లిదండ్రులతో కొట్లాడి మన స్కూల్ మనం బాగుపరచుకోవాలని ఆ గవర్నమెంట్ స్కూల్ మీద ఉపాధ్యాయుల మీద నమ్మకం ఉంచాలని కొట్లాడి మరి తోలుకొస్తున్నారు కనుక మరి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే ఊళ్ళో ఏడ చూసినా ఈ గవర్నమెంట్ స్కూల్లో తోలుకొచ్చే వాళ్ళని తిడుతున్నారు. ఎందుకంటే మా ఇష్టం మేము చదువుకుంటాం, వాళ్ళు చెప్పరు చేయరని వాళ్ళను ఒత్తిడి కూడా పెరుగుతుంది వాళ్ళ పైన, రమేష్ మీద, సాయిబాబా పైన, శిష్యుల మీద. కనుక వాళ్ళు అంత కష్టపడి ఇక్కడ జాయిన్ చేయించి వాళ్ళు తిప్పలు పడుతున్నందుకు ఉపాధ్యాయులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ న్యాయం వాళ్ళు కూడా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తోయడం వరకు వాళ్ళ బాధ్యత, మిగతా బాధ్యత కూడా వాళ్ళు తీసుకొని మరి వారికి ఆ యువకులకు ఉన్న రోజులు ఈడ సర్వీస్ చేసిన రోజులు అరే మేము మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ తోలిచినందుకు మేము ఉన్న రోజులు మీకు న్యాయం చేస్తామని ఒక కంకణబద్ధంగా ఉపాధ్యాయులు కూడా కష్టపడి మరి స్కూల్కి మంచి పేరు తెచ్చి ఆ ముఖ్యంగా ఆ యువకులకు వారు జాయిన్ చేసి ఇచ్చినందుకు వారి చెడ్డ పేరు రావడం చూసుకుంటారని కోరుకుంటున్నాను. మరొక్కసారి రావిశెట్టి కుమార్ గారికి మరి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి ఇలాంటి తను లేకపోయినా ఉన్నంతలో సేవ చేసే గొప్ప దాతృత్వ గుణం ఉన్నందుకు మరి మన ఊరు మనం ఇచ్చిన యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.